మీరు మా మీద వస్తా ఉంటే
మేమన్నా వచ్చినామా సార్? మేము వచ్చినామా
మాట్లాడేది ఒకరిద్దరు కానిస్టేబుల్ ఉండేటప్పుడు మా మంచిగా మాట్లాడాలి. మా ఊరు తప్పైందంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా.
సార్? మేమేమన్నా మాట్లా
అందరూ తిరగబడతా ఉంటే
గలాట్లు కూడా గలాట్లో కూడా మీ ఇంట్లో ఉన్నాము, మాకెడ తెలుస్తుంది?
ఏందమ్మా ఇంత ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడతా
సార్ అదే సార్, బండ్లు ఎవరు పీక్కున్నారు తెలియదు సార్, బండ్ల కోసమే.
నువ్వే నాశనం చేస్తున్నావు, నువ్వే నాశనం చేస్తున్నావు. చూద్దు.
మా కొడుకు ఎగ్జామ్ రాసి వచ్చినప్పుడు వాడు పడిపోయాడు.
ఇప్పుడు చిన్న ఇష్యూ పెద్దదైంది ఎవరి వల్లమ్మా? మీ వల్లే కదమ్మా. ఇప్పుడు మీ వాడు ఇబ్బంది పడతారు కదా ఇప్పుడు.
మా వాడు ఇబ్బంది పడుతున్నారు సార్.
మరి చిన్న విషయం నువ్వు ఏం చేయాలి? మీరు షార్ట్ అవుట్ చేసుకోవాలి. చిన్నప్పుడు జరిగినప్పుడు చిన్నదే, దాని ఊరికి ఊరంతా పిలిపించి రోడ్డు మీదకి వచ్చి ఎవరికి అర్థం?
అదే సార్, వాడు చెప్పలేదు. మీ ఊరు మీ ఊరి పిల్ల సార్ మేము.
నష్టం నీకు నీ కొడుకు, ఎవరికి కాదు నష్టమేడా?
ఎవరికి అదంతా మేము చెప్తున్నాము.
మరి రోడ్డు మీదకి వచ్చి మీరు గొడవ చేస్తే ఏమంటారు దాన్ని?
మేము ఏడ సార్ వచ్చినాము?
మీ వల్ల ఎంతమంది కేసులు అవుతాయి, మీరు మీరే ఇబ్బంది పడండి, మాకేముంది.
గొడవ చేసిన వస్తారా ఇక్కడికి?
డ్రామాలు ఆడుకుంటా
మేము ఇల్లు చెక్ చేయాలనా?
మేమేమైనా చెక్ చేయాలా లేకపోతే మీరు వస్తారా రాదా?
కానీ
వస్తారా రాదా చెక్ చేయాలనా?
అలా కంప్లైంట్ రాసినట్టు
ఎవరు మాట్లాడలేకపోతున్నారే?
తీసుకొని రాని గంటగా డ్రామాలు ఆడుకుంటా
మేము ఎంతసేపు చెప్పినాం కదా ముందే.
మర్యాదగా చెప్తున్నావనా?
పాలండి, ఇల్లు చెక్ చేయించండి అంటే రమ్మను.
మొత్తం రండి అమ్మా, నన్నంతా రండి.
ఈ లాటరీలు తీసుకో, ఎవరు లాటరీలు తీసుకోండి.
ఘనకార్యంలో చెప్పుకుంటున్నారు. వాడు వచ్చినాడు, నేను ఒక దెబ్బ కొట్టినా, రెండు దెబ్బలు కొట్టినా.
నువ్వు లాస్ట్ వరకు నువ్వే చెప్తావు, ఏం చెప్తావు? ఇప్పుడు చెప్పినా కదా నువ్వే ప్రెస్ అందరికీ చెప్తారు, ఏం చెప్తావు? వచ్చి
అందరూ రమ్మనమ్మా.
రమ్మనా? మీరంత రమ్మను.
ఉండండి సార్, షర్ట్ కూడా దానికి ఎందుకు అట్టు పట్టుకో.
ఉండు ఉండు ఉండు
కారు కారు
ఏం నువ్వేమి ఏంటి మధ్యలో
ఇల్లు చెక్ చేస్తున్నాం. ముందు ఆ లేడీస్ని ఐడెంటిఫై చేయండి అమ్మా, లేడీస్ని ఎత్తుకోమా.
ఏళ్ళు చెక్ చేద్దాం, ఏళ్ళు చెక్ చేద్దాం.
తీసుకో, వీడియో తీసుకుని
రండి రండి అమ్మా.
తీసుకోండి, మళ్ళీ రాత్రి వస్తాను, వీడియో తీసుకోండి.
మొత్తం చెక్ చేయాలా?
ప్రతి ఒక్కరి చెక్ చేయండి అమ్మా.
చంద్రన్న.
పదమ్మా.
సార్ ఏం సార్ చూపిస్తారా సార్?
కొంచెం ఉండి.
వాళ్ళే తీసుకొస్తారంట.
ఏందినా ఇది మాట్లాడిన వాళ్ళంతా ఏందినా ఇది?
వస్తారా రండి పోలీసులకి, ఇంటికి పోండి.
రావాలి కదా, రోడ్లే కొంచెం ముట్టుకుంటూ ఉంటే ఊరుకుంటారా?
మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు సార్.
అదే ఇప్పుడు వాళ్ళు రావాలి కదా, మీరే పంపించండి మరి.
విచారణ కోసం రమ్మని చెప్పింది, విచారణ కోసమే తీసుకోపోయేది, విచారణ కోసం తీసుకోపోయేది. మరి నిజం ఉంటే వచ్చి చెప్తున్నాడు పోలీసులకు వచ్చి. మీరు
జరిగిందని చెప్తాం సార్, జరగండి ఎందుకు చెప్తాము
మరి నిజాలు ఉంటే చెప్పండి, మా వచ్చి పోలీసులకు చెప్పురా.
మరి రామ్మా చెప్పుదురా.
మరి నిజం ఉంటే పోలీసులకు వచ్చి చెప్పండి.
చెప్పేది. కట్టి మంచోడు పర్లేదు, కట్టి
మేము అడ్రస్ రాసుకోండి,
ఈమె
మంచోడు
మేము అడ్రస్ రాసుకోండి. ఏం చెప్తున్నాం అడ్రస్
ఏం జరిగింది? ఈమె
ఇప్పుడు తెల్లే తెల్లవాడు గ్లాస్లోనే లేడు పాపము, లాస్ట్ లో వచ్చినాడు.
ఆ అడ్రస్ రాసుకోండి, అడ్రస్ రాసుకోండి, నిజం చెప్తున్నాను, అడ్రస్ రాసుకో,
ఆమె ఏం చెప్తుంది? అడ్రస్ రాసుకో.
రాసుకో, వచ్చి చెప్పండి, రాసుకో, అడ్రస్ రాసుకో. ఒకటి పది మంది సపోర్ట్ వచ్చండి, కావాలని చేస్తాం.
మంచి మంచికి అట్టగా సార్.
ఉండరా రే.
తీసుకోపోయినారు ఎవరు వల్ల?
చూదురు చూదురు, కాలనీ కాలనీ ఖాళీ చేపిస్తా
మీ కొడుకుది కదా, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చేసారు కదా.
ఈరోజు ఎగ్జామ్ పెట్టారు అయిందంట.
చూద్దురు.
ఆ లోపల చెప్పు అంత మీ ఆడసారి వచ్చినాము సార్, మీరు రాలేదు సార్.
అందరి మీద వస్తారా? పోలీసు వాళ్ళ మీదకి వస్తేట? ఇప్పుడు మేము రక్షణ కోసమే వస్తామా, ఇంకేం కోసమా?
మేము రాలేదు, ఎందుకు రాలేదు? సీఏ వస్తే నేను
మీ రక్షణ కోసం వస్తామా లేకపోతే మా మా బిడ్డ మేము అన్నం తిన్నా తినకపోయినా, మా పిల్లలు తిన్నా తినకపోయినా మీ రక్షణ కోసం వస్తామా?
తెలియదు.
వస్తున్నారు సార్.
మీ పనులు మేము వస్తాము, మీరు మా మీద తిరగబడతా ఉంటే
కరెక్ట్ సార్, మీరు తిరగబడదా సార్? మీరు తిరగబడ్డామా?
కొడుకు ఎవడైనా అన్నం తిన్నాడా? మేము
మేము వచ్చినామా? మేము వచ్చినామా సార్?
ఒక్కడ అన్నం తిన్నామా? అయినా కూడా వచ్చి ఉద్యోగం చేస్తా ఉంటుంటే మీరు మా మీద వస్తా ఉంటే
మేమన్నా వచ్చినామా సార్? మేము వచ్చినామా
మాట్లాడేది ఒకరిద్దరు కానిస్టేబుల్ ఉండేటప్పుడు మా మంచిగా మాట్లాడాలి. మా వాడు తప్పైందంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా.
సార్? మేమేమన్నా మాట్లా
అందరూ తిరగబడతా ఉంటేట
గలాట కూడా గలాట్లో కూడా మీ ఇంట్లో ఉన్నాము, మాకెడ తెలుసు సార్?
ఏందమ్మా ఇంత? ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడితే
నువ్వు తెలియజేయద్దు, నువ్వే నాశనం చేస్తున్నాడు, నువ్వే నాశనం
సార్ అదే సార్, బండ్లు ఎవరు పీక్కున్నారు తెలియదు సార్, బండ్ల కోసమే.
మా కొడుకు ఎగ్జామ్ రాసి వచ్చినప్పుడు
చేస్తున్నాడు చూద్దు.
ఇప్పుడు చిన్న ఇష్యూ పెద్దదైంది ఎవరి వల్లమ్మా? మీ వల్లే కదమ్మా. ఇప్పుడు మీ వాడు ఇబ్బంది పడతారు కదా ఇప్పుడు.
మా వాడు ఇబ్బంది పడుతున్నారు సార్.
మరి చిన్న విషయం నువ్వు ఏం చేయాలి? మీరు షార్ట్ అవుట్ చేసుకోవాలి. చిన్నప్పుడు జరిగినప్పుడు చిన్నదే, దాన్ని ఊరికి ఊరంతా పిలిపించి రోడ్డు మీదకి వచ్చి ఎవరికి అర్థం?
అదే సార్ వాడు చెప్పలేదు. మీ ఊరు మీ ఊరి పిల్ల సార్ మేము.
నష్టం నీకు నీ కొడుకు, ఎవరికి కాదు నష్టమేడా?
ఎవరికి సార్ ఇప్పుడు అదంతా మేము చెప్తున్నాము.
మరి రోడ్డు మీదకి వచ్చి మీరు గొడవ చేస్తే ఏమంటారు దాన్ని?
మీ ఏడ సార్ వచ్చినాము?
మీ వల్ల ఎంతమంది కేసులు అవుతాయి, మీరు మీరే ఇబ్బంది పడండి, మాకే ఉంది. కానీ
ఇప్పుడు మరి తెలిసే తెలియకుండా మాట్లాడితే మేము అందరూ మాట్లాడతారు. మరి నష్టం ఎవరికి? నీకు నష్టం, వాళ్ళకి కాదు.
అందరికి నా ఇప్పుడు నా కొడుకు నీకు అందరికి చెప్పాను, నేను చెప్పాను సార్, నేను నేను చెప్పాను సార్ అందరికీ.
ఇది కరెక్ట్ కాదు. సమస్య అయినప్పుడు సమస్య మీరు విన్నవించుకోవాలి. పోలీసు స్టేషన్కి వచ్చి ఏ పోలీసు వచ్చి చెప్పాలా?
నేను మాట్లాడుకుంటాను ఉన్నాను అంటే ఎవరు మాట్లాడలేదు.
ఏం మాట్లాడుకున్నారు? ఎవరితో మాట్లాడేది మీరు?
నీ పో వచ్చి మాడే లోపల మీ ఏడ సార్ లాగినాము?
పది మంది వస్తే పది మంది లోపల లాగడం పోలీసు వాళ్ళని.
అంత మంది వచ్చి కొడుతున్నాడు కనిపించలేదు.
మరి ఇప్పటికైనా మీరు ఏం చేస్తున్నారు?
మా మేము మాకు తెలియదు మా మీకు లేదు అప్పుడు మీ ఇంట్లో ఉన్నా, మా ఇంటికి
యాభై మంది వచ్చి కొడుతున్నారు కదా మా పోలీసు వాళ్ళని.
ఇప్పుడు గంట సేపు నిలబడుకోండి. మరి ఒకరా మీరు రావాలి కదా.
మళ్ళీ వచ్చింది ఫస్ట్ జరిగేటప్పుడు ఫస్ట్ గోడ జరిగి మీరు లేదు కాదు చూసుకొని
అంత గొడవ జరుగుతా ఉంటే
మరి పని చేస్తాం.
చిన్న పిల్లలు ఎవరైనా మీరు నాగత్యం చేసుకుంటారు. మీరు అంత పిల్లల జీవితం నాశనం చేస్తున్నారు మీరు అంత కావాలని.
ఆయమ్మ ఆ పక్కమ్మ
వాళ్ళు చదువుకునే పిల్లలు
మీరు
పిల్లల జీవితాన్ని మీరే నాశనం చేస్తారు కావాలని ఇక్కడ.
మీ మీ పిల్లల జీవితాలు మీరే చేసుకుంటా ఉన్నారు. కానీ
ప్రతిసారి పోలీసు మీరే నాశనం చేసుకుంటారు జీవిత పిల్లలంతా.
బాగానే బాగా ఏదో మాట్లాడుకొని సెటిల్ చేస్తాం, ఊరికి ఎందుకు
మా గలాట ఎగ్జామ్ రాని పోయినాడు ఈరోజు మా కొడుకు అంతే.
కాలనీ కాలనీ అంతా ఇంక రాద్దురు ఎగ్జామ్ ఇంక రాస్తారు రేపు.
స్టూడెంట్స్ ఏదో చిన్న చిన్న విషయం
కూడా వస్తాయి రండి.
ఆడపోయి మాట్లాడుకున్నాం రాండి, ఊరికి ఎందుకు సార్?
కొట్టడము, బండ్లు పీక్కోవడం అన్ని మీరే చేసుకోవడం అంటే మంచి మీరే చేసేసి దొరుకుతాయా?
వస్తాను సార్, పిలుచుకొని వస్తాం సార్, మేము తీసుకొస్తాం సార్. రాకూడదు సార్, ఎవరు పిలుచుకుంటారు
బండ్లు పీకి ఎట్లా పెట్టుకుంటారు చెప్పలేదు అది.
ఏమీ తెలియదు, ఎవరు తెలియదు.
సార్? ఇంత నూరు మంది ఎవరైనా తెలుసు కదా మనకి.
ఎట్లా పెట్టుకుంటారు లోపల?
మీరెంతలు మీరే అన్ని చెప్తారు.
మేమే అమాయకులని చెప్తారు, మీరే గొడవ అని మీరే కొట్టుకుని చెప్తారు. బండ్లు మీ కాడికి మీరు తెచ్చుకోవాలి మళ్ళీ మేము.
పోలీసులు వచ్చినా కూడా రానియకుండా గొడవ.
ఎవరు సార్ ఇప్పుడు
ఇంకేమంటారు అది?
మీరు కాదమ్మా, మీరుతో పాటు మరో పది మంది ఏమి ఏమనేది కొందరికి
ఇప్పుడు అందరూ నీతో పాటు పది
ఆడొచ్చి తెలుస్తుంది.
తెలియనే తెలియదు.
మంది జైలుకు పోతారు చూద్దురు చూద్దురు.
అలా కానివ్వండి, ఏడో కూర్చుంటాము, ఏమైతే అదే చూద్దాము.
సమస్య ఏదైనా సమస్య వచ్చి చెప్పాలి డైరెక్ట్ వచ్చి.
అంత లాజిక్లు మాట్లాడతాం.
మీ గంట నుంచి రోడ్డు పైన వచ్చామని బట్టి మరి మీరు బయటకు వచ్చారా?
ఆడికి వచ్చినప్పుడు అందరూ పాండి పాండి ఎండకు వచ్చేసారు.
మరి చేయని విషయం చెప్పాలి కదా ఈ గ్యాప్లో అన్నా.
నేను ఆడ వచ్చినప్పుడు కొన్ని అప్పుడు వచ్చిన అందరూ పాండి పాండి అన్నారమ్మా, ఇక్కడే కూర్చోండి అంటారు.
మీ పెద్ద మనిషి చెప్తాం, మేము లీడర్లు చెప్తున్నా పోలీస్ స్టేషన్ బొమ్మని.
మేము మీ పెద్ద మనుషులు గంట నుంచి చెప్తాను,
బా రాండి, బా ఆడ పోయి పిలుచుకు రాబండి, పోదాం. వాళ్ళు ఊరికే నిలబెట్టాడు ఏం ప్రయోజనం?
వాళ్ళంటే చెడిపోకూడదనే ఉద్దేశంతో ఎన్నోసార్లు ఆలోచిస్తాము. వాళ్ళు చదువుకునే పిల్లలు ఎఫ్ఐఆర్లు అయితే ఇబ్బంది పడతారని ఏదో ఒకటి మాట్లాడతాము. మీరు ఇదంతా చేసుకొని కేసులు పెట్టించుకోండి. కానీ అండి తిరగండి, నాన్ బెయిలబుల్ కేసులు తిరగండి.
ఇప్పుడు ఇప్పుడు పెడతారు కదా చూద్దాం. అందరూ ఆడవాళ్ళతో సహా జరుగుతారు ఇంకటి నుంచి.
ఎవరైనా మా బతుకులు మే మిగతా వాళ్ళ బతుకులు కూడా అట్టే ఉండాలని కోరుకుంటున్నారు కారండి. మీ మీ కర్మకి మీరే బాధ్యులు. ఎవడు చేస్తాడు ఎఫ్ఐఆర్లు అయితే? ఎవడు ఇస్తాడు ఉద్యోగము? ఈవెన్ ప్రైవేట్ కంపెనీలో పోవాలంటే మీరు ఇంకా ఎఫ్ఐఆర్లు ఉంటాయి, ఆడొస్తాయి.
పోయి పిలుచుకురండి, వస్తాం పదండి సార్.
ఈ రెండు బండ్లు వచ్చి మా వీధిలో వచ్చి గలాట చేసి కొట్టి
కదా ముప్పై మందిని వచ్చి ఎవరిని కొట్టినారు, ఎందుకైంది అదన్నా వచ్చి చెప్తే కదా విషయము.
చెప్పాలా? చెప్పండి, ఎవరినో వచ్చి రమ్మనండి, వచ్చి చెప్తే కదా తెలుస్తుంది.
మీరు రోడ్డు మీదకి వచ్చేసి ఇది అనుకోండి ఎంత సేఫ్టీ అంటే మీ తప్పు మీ తప్పు అనుకుంటారు కదా. విషయం విషయమే తెలియకుండా వచ్చినారు.
ఎవరున్నారు, ఏం జరిగింది అదన్నా చెప్తాం పదన్నా వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళు వచ్చినారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినారు, మీరే కొట్టారన్నారు అట్లా అని చెప్పినారు.
ఫస్ట్ నుంచి జరిగిందన్నా చెప్తే వాళ్ళకు అట్లా అర్థమవుతుంది ఎవరు ఫస్ట్ ఏం జరిగింది అని.
అవును మీరు కొట్టేసినారని వాళ్ళు చెప్పినారు. కాబట్టి మీరు కూడా వచ్చి విషయం చెప్తే కదా మాకు కూడా తెలియడానికి. ఇప్పుడు వాళ్ళు మీరు కొట్టినారు అంటున్నారు కదా, మీరు కూడా వచ్చి చెప్తే కదా.
చెప్తాం.
ఎవరికి నొచ్చి కొట్టినారు ఇక్కడ? పిల్లల్ని ఎవరు నొచ్చి కొట్టినారు?
ఎవరు ఉన్నారు ఫస్ట్?
పిల్లలు ఎవరు?
నేను లేను వదినా, నేను ఇప్పుడే వచ్చినా వదినా, నాకు తెలియదు కదా.
పిల్లల్లో ఇద్దరు వచ్చినారు. మా పిల్లల్లో ఒక పిల్లోడు, మా తమ్ముడు కొడుకు ఒకడు, ఇంకో పిల్లోడు ఒకడు, ఇద్దరు వచ్చినారు. బండి నిలబెట్టినాడు. మా తమ్ముడు కూడా దిగి ఇంటికి వెళ్ళిపోయినాడు. వాడి ఇంటికి పోయాక ఇంకో పిల్లోడు బండిలో కూర్చో ఉన్నాడు. సరే ఆ పక్క రెండు బండ్లు వచ్చి నిలిచా, ఆ పక్క నాలుగు బండ్లు వచ్చి నిలిచినాయి. స్కూటీలు పెద్ద బండ్లు నాలుగు వచ్చినాయి. ఎనిమిది మంది ఆ పక్క ఉన్నారు, ఈ పక్క ఒక నలుగురు పిల్లోళ్ళు ఉన్నారు. సరే అనేసి వీడు ఇట్లా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఆ పిల్లోడు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ క్లాస్మేట్ ఎవరో తెలియదు. వచ్చి ఆ బండిలోనే కూర్చో అన్నాడు. బండిలో కూర్చో ఉండగానే ఆరు మంది వచ్చినారు వాళ్ళు. ఆ పక్కనకి ఇద్దరు వచ్చినారు, ఈ పక్కన నలుగురు వచ్చి ఆరు మంది. వాడు బండిలో వెనక కాలు గడ కింద పెట్టలేదు, బండిలోనే కూర్చోన్నాడు. ఆరు మంది పట్టుకొని కొట్టినారు వాడిని. ఆరు మంది కొట్టినారు. ఆరు మంది కొట్టింది మాత్రం వాస్తవం. నేను అంగిట్లో చూయేసి వీడు మా తమ్ముడు కూడా కొడుకు కూడా వచ్చినాడు కదా, వీడు వీడిని కొడతా ఉన్నారు అనేసి నేను ఆడిని ఈ పక్క వచ్చిన. ఈ పక్క వచ్చే కొందరు ఇంకో పిల్లోడు వచ్చినాడు, మా బామర్ది కొడుకు ఒకడు. వాడు వచ్చే కొందరు ఈ పిల్లోడు ఇట్లా రోడ్డుకు వచ్చినాడు. వీళ్ళిద్దరిని చేసి ఆ పక్క ఉన్న అందరూ పరిగెత్తి వచ్చి వీళ్ళిద్దరిని పట్టుకొని కొట్టినారు. పది మంది పదహైదు మంది ఇద్దరు చేరిన ఇద్దరిని కొట్టినారు. ఇద్దరిని కొట్టినప్పుడు ఇంక మేము మా మా కొడుకుని కొడతా అంటే నేను ఎట్లా చూసుకోండి, నేను ఒకరిని తోయినాను, వాడు నా షర్టు పట్టుకుంటే షర్టు పట్టుకుని రెండు ఏట్లు వేసినా వాడిని. వాడు పరిగెత్తి పూసా. ఇంక మిగతా వాళ్ళు ఉన్నారు, ఆ పక్క ఒక ఐదు మంది ఉన్నారు, వాళ్ళంతా పరిగెత్తి వచ్చి ఒక ఇరవై మంది కొట్టినారు. కొట్టుకున్నారు. ఆ కొందరు జనాలంతా వచ్చి ఒకరొకరు తోసుకున్నారు, కొంతమంది కొట్టినారు, కొంతమంది తోసినారు. ఆ కొందరు ఒక పిల్లోడు ఇక్కడ పడినాడు, మా తమ్ముని కొడుకు ఆడ పడిపోయినాడు, వాడి మీద ఐదు మంది పడినారు. మా అన్న వచ్చినాడు, లాగి పక్కకి అయినాడు. అది జరిగింది. అంతే. ఆ పిల్లలు ఒక ఐదు మంది బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఒక బండి మాత్రం ఈడ ఉండింది. ఆ బండి కింద బీగాలు దానికే ఉన్నాయి, ఆ బండి కింద దోసిపెట్టినారు. అది జరిగింది. నా మళ్ళీ సార్ వచ్చినాడు, వినాయక సార్ వచ్చినారు. అది ఏడేం జరిగింది తెలియదు. అంగిట్లో నిలబడుకున్నా మళ్ళీ వెళ్ళిపోయిన అంగిటి కాడ. అంగిటి కాడ ఇంకా వచ్చే కొందరికి వినాయక సార్ ఉపేంద్ర అంటే పిల్లలు లాగుతా ఉన్నాడు. లాగుతా ఉన్నాడు. ఆడవాళ్ళందరూ వాడిని ఎందుకు లాగుతా ఉన్నావు, గలాట్ జరిగింది ఎవరిది, పిల్లలు గలాడికి వాడిని లాగుతా ఉన్నావు అని తోసుకున్నారు. మళ్ళీ సార్కి చెప్పినాను, వినాయక సార్కి చెప్పినా, ఇంకో సార్ వచ్చినాడు. ఆ సార్కి చెప్పి సార్ ఇది సార్ జరిగింది అంటే, సరే మీరు పనులు తెచ్చి తోయండి స్టేషన్ దగ్గరికైనా సరే అనేసి నేను అంగిడి కాడికి పోయినాను. ఫోన్ చేసి చెప్పినారే బండ్లు అంటే తోసుకొని అంగిడి స్టేషన్లో తోసేయండి, లేదు సార్ వాళ్ళని అడగండి ఇది పరిస్థితి చెప్పండి, ఇలా కంప్లైంట్ ఇమ్మంటే ఇచ్చేసి బండ్లు ఆడ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేయండి అని చెప్పినాను. ఆ కొందరికి జరిగింది ఇది మ్యాటర్.
ఏమంటే ఒక కంప్లైంట్ ఇచ్చింటే సరిపోయేది. ఇట్లా జరిగింది.
కంప్లైంట్ ఇవ్వలేదు, మెయిన్ మ్యాటర్ మాది, అది తప్పు. ఏరంటే బండ్లు ఉన్నాయి కదా, వాళ్ళు పెద్దోళ్ళని పిలుచుకొని వస్తారు, సమాధానం చేస్తారు అనుకున్నాము. ఎందుకంటే కాలేజీ పిల్లలు ఇది, ఏ మా మాత పరంపోకులు లెక్క ఏదో ఉండేవాళ్ళు అయితే పర్వాలేదు.
స్టేషన్ వరకు పోదు కదా.
కాలేజీ పిల్లోళ్ళు, కాలేజీ పిల్లోళ్ళకి ఏం తెలుస్తుంది, ఈ పొద్దు నేను కొడతాను, రేపు నువ్వు నలుగురు నేర్చుకొని నన్ను కొడతావు, ఇట్లుంటుంది అనేసి వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా పిలుచుకొని వస్తే చెప్తాము అనుకుంటే ఆ లోపల ఒక ఆయన మా వీధికి నీళ్ళు వదులుతున్నాడు. ఆయన వచ్చి అడిగినాడు, అన్న పరిస్థితి ఇదినా, వాళ్ళ తల్లిదండ్రులు పిలుచుకొని రానా మాట్లాడదాము, మా పిల్లలు తప్పుంటే మేము చెప్తా కొడతాము, మీ పిల్లలు భయం తప్పుంటే మీరు భయం పెట్టుకోండి, ఇది చెప్పండి. నా కాలేజీల కాడ గలాట్లు వచ్చి ఇండ్ల కాడ వరకు వస్తే ఈ పొద్దు వాళ్ళు వచ్చి ఏడు కొట్టి పదహైదు మంది పిల్లోళ్ళు, రేపు వీళ్ళు ఆడికి వచ్చి ఒకరిని పట్టుకొని కొడతారు. ఇది తగలరాని జాగాలు తగిలి ఎవరైనా ప్రాణం పోతే చిన్న పిల్లోళ్ళు వాళ్ళకి ఏందున్నారో మాకు తెలియదు. మాకైతే ఒక కొడుకే సార్ ఉండేది. ఇది నాకు జరిగింది, పిలుచుకొని రానా అని చెప్పి పంపించినాను. ఆ లోపల సార్ వాళ్ళు వచ్చినారు, ఇది జరిగింది. గలాట అంటాడు ఈ పిల్లోడిని అడిగితే మనోజ్ గలాట అంటాడు. అది వాళ్ళిద్దరిని పట్టుకుంటా మాట్లాడాలి. నాది లేదా ఎవరు చెప్పలేను, ఇంకా చెప్తే కదా మనకు తెలుస్తుంది.
తినపా విచారిస్తేనే ఇది బయట పడితేనే బయట పడితేనే తెలుసు.
మేము ఇప్పుడైతే తెలియలేం చేయలేము. ఇంకా సాయంత్రం అట్లా పిలుచుకొని కూర్చొని పెట్టే కొట్టే ఏదో గిట్టో ఏదో అడిగితే అది ఎందువల్ల వచ్చింది, కాలేజీ గలాట ఇక్కడ గలాట అయితే కాదు ఇది.
విచారణ ఇది కాలేజీ గలాటే, కాలేజీ కాడ జరిగింది గలాటే ఇది. ఇక్కడ గలాట కాదు, కాలేజీ కాడ ఆటింటి వచ్చి వాళ్ళు ఆరు మంది ఏ కాలేజ్ mother Teresa college పేరు పాపం కాలేజీ పరీక్షలు
కాలే mother Teresa అందరూ ఆ పిల్లలు అంటారు. పరీక్ష రాసేకి ఎక్కడో పోయిండి వస్తా ఉంటే ఆడ
జరిగిండే గలాట్ల స్కూల్ కాలేజీల్లో.
వస్తా పోతా చేయి తగిలిండేదా సార్ అది అన్నారు వాడు.
అది సరేరా, మనకే మన ఇంటికాడ వాళ్ళు వచ్చి కొట్టినారు.
ఇంకొకరిని అడిగితే సాయంత్రం అన్నా మాట్లాడతాము పిల్లలు.
అలాంటప్పుడు మనం కూడా సార్ వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాలా. అది వదిలేసి వేరే చెప్పింది అది ఏమైనా ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఏం లెక్కాచారం వచ్చింది, అవి వాళ్ళు పలానోళ్ళు అని.
నేను అదే చెప్పినా, నా కంప్లైంట్ అప్పుడే రాసిమ్మని చెప్పినాను పోయి.